కరీంనగరు పెద్ద బిడ్డయ్యో మా కేసీఆర్, సిద్దిపేట ముద్దు బిడ్డయ్యో మా కేసీఆర్, సావు వంచు దాకా వెళ్ళి, సావు వంచు దాకా వెళ్ళి ఢిల్లీ మెడలు వంచినాడు, తెలంగాణ తెచ్చినాడు, ముఖ్యమంత్రి అయినాడు. చల్ ముఖ్యమంత్రి అయినాడయ్యో మా కేసీఆర్, ముఖ్యమంత్రి అయినాడయ్యో మా కేసీఆర్. కూడు లేని పేదవారికి కుండలోన మెతుకువాయి, కూడు లేని పేదవారికి గుడిసెగూడు కట్టించి ఇంటింటా దీపమయ్యిండే మా కేసీఆర్, ఇంటింటా దీపమయ్యిండే మా కేసీఆర్. మొత్తం పాడంటారా?
మొత్తం పాడండి, సూపర్ ఉంది నిజంగా. బాగా రాసుకున్నారు పదాలు అనేవి మంచిగా కలిపి. గూడు ఎన్ని కుండల
కూడు లేని పేదవారికి కుండలోన మెతుకువాయి, కూడు లేని పేదవారికి డబుల్ బెడ్ రూమ్ ఇచ్చి ఇంటింటా దీపం అయ్యిండే మా కేసీఆర్, ఇంటింటా దీపం అయ్యిండే మా కేసీఆర్. కళ్యాణ లక్ష్మి పెట్టిండే మా కేసీఆర్. వాడబిడ్డ పుడతనేమో 13,000 ఇచ్చి, మగబిడ్డ పుడతనేమో 12,000 ఇచ్చి, చిన్న పిల్లలకి ఇచ్చి ఇంటి దాకా సాగదోలిండే మా కేసీఆర్, ఇంటి దాకా సాగదోలిండే మా కేసీఆర్. అక్కలకు తమ్ముడయ్యిండే మా కేసీఆర్, తమ్ములకు అన్న అయ్యిండే మా కేసీఆర్, అన్నలకు తమ్ముడయ్యిండే మా కేసీఆర్. కరీంనగర్ పెద్ద బిడ్డయ్యో మా కేసీఆర్, సిద్దిపేట ముద్దు బిడ్డయ్యో మా కేసీఆర్. తెలంగాణ వచ్చినాక వృద్ధులకు 2,000, వికలాంగులకు 3,000, వికలాంగులకు 3,000, రైతు బంధు పెట్టినాడు, రైతు బీమా పెట్టినాడయ్యో మా కేసీఆర్, రైతు బీమా పెట్టినాడయ్యో మా కేసీఆర్. కరీంనగర్ పెద్ద బిడ్డయ్యో మా కేసీఆర్, సిద్దిపేట ముద్దు బిడ్డయ్యో మా కేసీఆర్.
సూపర్ రాసుకున్న పాట అమ్మా. కేసీఆర్ గారు పెట్టిన పథకాలన్నీ బాగా గుర్తుపెట్టుకొని అల్లుకుని.
అన్ని కూడా ఉన్నాయి ఇంకా, కానీ ఇంకా అంతే. ఇప్పుడు నడువు నడువు నడువవే రామక్క, తాగునీరు తెచ్చినాడు, సాగునీరు తెచ్చి అన్ని కూడా ఉన్నాయి. ఇంకా వాడు ఏం వాడు ఏం లాభం అని షార్ట్ షార్ట్ కొంచెం
అంతే, అందుకనే మీరు కొత్తగా బాగుంది మస్తు.
బాగుందా నా వాయిస్ బాగుందా?
మీ వాయిస్ సూపర్ ఉంది, గట్టిగా ఉంది. మీకు ఇప్పుడు 60 ఏళ్ళు అన్నారు కదా, 60 ఏళ్ళు అయినా 60 ఏళ్ళ గొంతు లెక్క లేదు తెలుసా.
అట్లా
గాథ బాగా వస్తుంది, గట్టిగా వస్తుంది మీ గొంతు. మంచిగా పాడుతున్నారు ఫ్రీగా, హాయిగా మంచిగా పాటలు రాసుకుంటూ పాడుకున్నారు కదా. కొంతమంది ఏంటంటే కొత్త కదా, ఫస్ట్ కెమెరా దగ్గరికి రావాలంటే కొంచెం భయపడతారు, కానీ మీరు ఏం భయం లేదు.
భయపడతా. నాకు కూడా మీరు ఫస్ట్ ఫోన్ చేసి ఇంటికి రా,
స్టూడియోకి రాదు
ఇక్కడికి వస్తారా అని అన్నప్పుడు భయం భయం చేసి నేను ఎట్లా పాడుతాను,
మామూలు ఏమన్నా ఆహా ఓకే, ఎట్ట పాడుతున్నారని భయం అయిందా, ఏమన్నా ఆగం చేస్తారు ఏమన్నా భయం అయిందా?
అట్లేం లేదు, నాకు భయం అయింది ఎట్లా పాడాలి స్టూడియోలో ముంగట తప్పు పోతుందో ఏమో, మా వాళ్ళందరూ ఎక్కిరిస్తారేమో, ఎందుకు పోయినా వాళ్ళు అంటారో ఏమో
చుట్టాలు ఏమనుకుంటారు అనుకున్నారా?
అనుకున్నా.
ఎందుకమ్మా చుట్టాలు ఎందుకు అనుకుంటారు పాటలు పాడుతుంటే?
వంకర తింకర పోతే ఎందుకు పోయినావు నువ్వు స్టూడియోలకు, అంత పెద్ద స్టూడియోలకు పోతావు, పిచ్చి పిచ్చి పాటలన్నీ వాడినావు అని అంటారు కదా అనుకో.
అంతవరకు పాడడమే గ్రేట్, పిచ్చి పిచ్చి పాటలని కాదు. వెనక కూర్చొని ఎంతో మంది అంటారు, అది కాదు లెక్క, ఇక్కడికి వచ్చి పాడిన వాళ్ళే గొప్ప. సో మరి కేసీఆర్ అంటే చాలా అభిమానం అన్నట్టు మీకు.
అభిమానం. నిన్న కూడా వాళ్ళ కొడుకు మీద ఒకటి వాడిన,
కేటీఆర్ గారి మీద కూడా పాడిరా? అబ్బో ఎంత
మామూలు వాళ్ళ చెల్లి మోసం చేసిందని. బొమ్మ తెచ్చినారా చిన్న బొమ్మ తెచ్చినారా, అమ్మ లేని వేళ బొమ్మతో నువ్వు ఆడుకోవాలిరా. బొమ్మ తెచ్చినారా చిన్న బొమ్మ తెచ్చినారా, అమ్మ లేని వేళ బొమ్మతో నువ్వు ఆడుకోవాలిరా. అమ్మ పనికి పోయి పాలిచ్చేయాళ్లకు వచ్చి పాలిస్తుంది ఊకోర చిన్న. అమ్మ పనికి పోయి పాలిచ్చేయాళ్లకు వచ్చి పాలిస్తుంది ఊకోర చిన్న. అమ్మ నేడు పియకురా చిన్న, అక్క నేడి పియకురా. అమ్మ నేడి పియకురా చిన్న, అక్క నేడి పియకురా. బొమ్మ తెచ్చినారా చిన్న బొమ్మ తెచ్చినారా, అమ్మ లేని వేళ బొమ్మతో నువ్వు ఆడుకోవాలిరా.
సూపర్. మీ పిల్లలకి అట్లనే చెప్పిరా ఏంది? మీ అంటే మీ బాబు పెద్దనా, మీ బిడ్డలు పెద్దలు?
బిడ్డలు పెద్దలు, ఇది చిన్నమ్మాయి గొంతు బాగుంటది కానీ దానికి ఇంట్రెస్ట్ లేదు. పెద్ద అమ్మాయి పాడాలి, చిన్న అమ్మాయిని పాడాలి.
పాడదా?
మమ్మీ నువ్వు పాడుతున్నావు కదా, ఆమె సినిమా పాట మంచిగా పాడుతుంది.
మరి పట్టుకొస్తే అయిపోవు కదా.
రాదు, ఇంట్రెస్ట్ లేదా, ఇంట్రెస్ట్ లేదా ఆమెకి ఎందుకు?
ఇంట్రెస్ట్ ఉందా
అది నాకు ఇంట్రెస్ట్ ఉంటే నేను వచ్చిన, ఆగే టైం వస్తుంది పాడాలని.
అంతే.
దేశ రక్షణే ధ్యేయంగా భావించి బాటర్ల కాపుగాశావా, బతుకంతా నీ పైన దారపోశావా. దేశ రక్షణే ధ్యేయంగా భావించి బాటర్ల కాపుగాశావా, బతుకంతా మాపై దారపోశావా. కన్న తల్లి కట్టుకున్న నిలిచి కన్నీళ్లు దాచి నడిచావా, కష్టాలు నువ్వే మోసావా. మర్వలేమయ్యా మంచు కొండల్లో నువ్వు పడ్డ కష్టాలను, చూడలేమయ్యా నీ కంట జారిన కన్నీళ్లను. సలాం సైనిక సాగిపో సవరాన దేశ రక్షక, సలాం సైనిక.
సైనికుల మీద కూడా పాటలు నేర్చుకున్నారు చూడు. మీకు నిజంగా మీకు ఉన్న పట్టుదల అనేది ఎవరిని ఎక్కడ అంటే అభిమానించే వారిని ఇంకా ఎక్కువ అభిమానించాలని ఉంటారు కదా. సో ఆ విధంగా చాలా బాగా పాడారు మీరు. మురళీనాయక్ గారు పెళ్ళయిందా?
కాలే అట్లా పెట్టిర్రు వాళ్ళు.
మరి ఆలి అన్నారు.
అయితే వాళ్ళు ఎవరు ఉండేనట, సత్యం ముందు కూడా ఫోన్ చేసిండట, మరి నేను చచ్చిపోతే నువ్వు ఎవరినైనా చూసుకో అని అంటే నువ్వేం చావవు పో అన్నదట అని ఇట్లా వినికిడి. అంతేగాని మరి మనం చూసుకోవాలి. ఇక కన్న తల్లి కట్టుకున్న వాళ్ళు అన్నది అట్లా ఊగా ఇద్దరు నిడిచిపోయినావు కదా, కానీ కన్న తల్లి తండ్రిని ఇడిచిపోయినావు కదా అనాలి అట్లా కదా.
స్టోరీ కట్ చేసేసేయండి. సూపర్ ఉండేది, బాగుంది అమ్మ. మీరు కొన్ని చూసాను నేను, మధ్యలో డైలాగ్స్ కానీ కొన్ని స్టోరీస్ కానీ బాగా చెప్తున్నారు. సో మరి ఫస్ట్ ఒక డైలాగ్ స్టార్ట్ చేస్తారా, స్టోరీ చెప్తారా?
డైలాగ్ ఏముంది, స్టోరీ.
స్టోరీ.
ఒక బిడ్డని పెళ్లి చేసినాం, అత్తగారింటికి పంపినాం.
ఓకే,
20 ఏళ్ళు మోసి, 9 నెలలు మోసి 20 ఏళ్ళ బిడ్డని చేసి అత్తగారింటికి పోతే అక్కడ వాళ్ళు విలువ ఇయ్యరు, ఇక్కడికి వస్తే నువ్వు విలువ ఇయ్యవు. మరి నేను ఏడికి పోవాలి, నా విలువ ఎవరు చూడాలి? ఈ సమాజం ఒప్పుకుంటుందా? ఇది ఒప్పుకోదు. మరి ఎట్లా నేను ఏడికి పోవాలి? అత్తగారింటికి పో. అత్తగారింటికి పోతే వాళ్ళ వంశం మోస్తున్నా, వాళ్ళని విలువిస్తలేరు నాకు. ఓ మనకి చెప్పే కాడికే చెప్తాం, నువ్వు వినే కాడికే వినాలంటున్నారు మా అత్తమ్మ. ఈడికి వస్తానా మీ అత్తమ్మ ఇంటికే బొమ్మంటున్నావు, మరి నేనేం కావాలి నడుమా? నన్ను ఎవరి దగ్గర తీయాలి? మీరే చెప్పండి, లోకులు మీరే చెప్పండి.
మీరే రాస్తారా? బాగుంది. అంటే ఏ సందర్భంలో అన్నదామె? ఇప్పుడు గొడవలు అయ్యి
అత్తగారింటికి పోయింది, తల్లిగారింటికి నుంచి అత్తగారింటికి పోయింది, అన్ని పనులు చేస్తున్నది ఆమె.
మీరు వేయరు
అన్ని పనులు చేసినాక అమ్మ ఆగు, నువ్వు చేసేది కాదు నీ పని, ఇక నీ పని అంతా అయిపోయింది, నువ్వు పక్కకుండా అంటున్నారు.
ఏ చిన్న
అంటే అన్నం కాంచి పొద్దున మొదలు పెడితే సాయంత్రం దాకా అన్నం వండాలి, వడ్డియాలి, భర్తను చూసుకోవాలి, అత్తమామను చూసుకోవాలి, నేను కానీ పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకన్నా పిల్లల్ని కూడా చూసుకోవాలి చిన్నోళ్ళు అయితే. మరి ఒక కాడికి రాగానే నీ నీ స్థాయి ఇది కాదు పక్కకుండా అంటున్నారు, నా పరిస్థితి ఏంది నాన్న అని నాన్నకాడికి పోతే ఆయన ఏమన్నాడు, బిడ్డ నేను 20 ఏళ్ళ బిడ్డ చేసిన వాళ్ళ చేతిలో పెట్టినా, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఇంకో అని అన్నాడు. 20 ఏళ్ళ బిడ్డ, 20 ఏళ్ళ చేసిన బిడ్డ ఏం చేసిన వాళ్ళ వంశమయ్యాలా నేను, ఈ 3 నెలల పెళ్ళి అయిన వాళ్ళకు వంశమయ్యాలా అని అడిగింది. తలంబ్రాలు పడ్డనాడే తాళి కట్టినాడే వాళ్ళ కోడలు వాళ్ళ వంశం అయిపో బిడ్డ అని తండ్రి చెప్పిండు. ఏడ్చుకుంటా మన పోయింది
బాగా. అంటే ఇది కొన్ని అనుభవిస్తేనే బాగా వస్తాయమ్మా.
స్టోరీ.
సో మరి మీరు అనుభవించరా, లేకపోతే మీరు చూస్తే ఎవరైనా చూస్తే ఇట్లా ఇట్లా
నేను ఒక ఆమె వచ్చింది మా షాప్ ముంగటికి, వస్తే ఇట్లా అయింది అట్లా అయింది, కొడుతున్నాడు చేస్తున్నాడు, ఎట్లా చేయాలి, నేను ఏం చేయాలి, ఇంత కట్నం ఇస్తేనే నా బిడ్డని స్కూలు పంపించి ఇంత చదివించి అన్నీ చేసి పంపిస్తే విలువే ఇస్తలేరు అక్క, ఎట్లా చేయాలంటే నేను అన్నా నువ్వు కన్నావు పెంచినావు, మరి ఇంట్లో పెట్టుకోపోయినావు, పెళ్ళి చేసినావు అని అన్నా.
పాపం పెళ్లి చేసిన.
పెళ్ళి ఎందుకు చేసినావు అంటే కలుస్తుంది అక్క, మనం కన్నదే పెళ్లి చేసినావు, వాళ్ళ ఇష్టం. బిడ్డకి ఇంత నొయ్యంగానే అయ్యో ఎట్లా వచ్చిందని మనం పోతే మన బిడ్డ అదే అలసిగంటది, అట్ట చేయకు ఓ వాళ్ళకే చూడు ఆమె భర్తున్నాడు కదా, చూసుకుంటాడు కదా. 10 రోజులు వింటాడు, నెలలు వింటాడు, 6 నెలలు వింటాడు, ఏడాది వింటాడు. ఓ పిల్లో జల్లో పుట్టినాకన్నా నా భార్య పెత్తనం కావాలని భర్త అడిగాడా?
ఉమ్.
ఓకే నుండు పంచాయతీ వద్దు మనకాలన్నా. అది నేను మా మనవరాలు వీడియో పెట్టింది, అది చూడలే.
ఆహా. ఆ. అబ్బా, మీ మనవరాలు
అది దానికి ఆ వీడియోలో ఉన్న దాన్ని నేను ఇదంతా కలిపి ఇట్లా
మాట్లాడేసి స్టోరీ పెట్టేసి డైలాగ్ చెప్పేసి మొత్తానికి అయితే మీ మనవరాలు మీకంటే హుషారున్నట్టు.
చెప్పేసిన. ఇప్పుడు అంటుంది, డాడీ ఆ నానమ్మ పాట పాడుతుంటే మాకు వాట్సాప్ కాల్ చేయి, వీడియో పెట్టు చూస్తాం అంటే ఇట్లా రాదు బుజ్జి, ఒక గంట తర్వాత నేను మాట్లాడుతుంది అని చెప్తాను.
ఉమ్, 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 ఉమ్.
బాగా పర్ఫెక్ట్ ఉంటుంది,
ఓకే, నానమ్మ అంటే అంత నానమ్మ అన్నట్టే.
సిస్టమ్ కూడా ఉంటుంది కాబట్టి అమ్మాయి సిస్టమ్ కూడా చేస్తుంది. చిన్నపిల్ల ఇంతే ఉంటుంది. 9.
సో మీరు చదవడానికి ఇంత నాలెడ్జ్ నేర్పుతున్నాం మీ మనవరాలకి.